అందరికీ నమస్కారం. ఎపిక్ స్టోరీ లైన్స్కు స్వాగతం. ఈరోజు మనం అప్రమేయ స్వామిగా వెలిసిన కృష్ణుని క్షేత్రం గురించి తెలుసుకుందాం. విష్ణు సహస్రనామం చదువుతున్నప్పుడు అప్రమేయ అనే నామం వస్తుంది. అలాంటి నామంతో శ్రీమన్నారాయణుడు పూజాభిషేకాలు అందుకునే క్షేత్రం ఒకటి ఉంది. అదే మలూరు. బెంగళూరు మైసూరు మార్గంలో ఈ క్షేత్రం విలసిల్లుతోంది. శ్రీదేవి భూదేవి సమేతుడైన స్వామి అప్రమేయుడిగా పూజాభిషేకాలు అందుకుంటూ ఉండడం విశేషం. ఎందుకంటే ఈ నామంతో స్వామివారు కొలువై ఉండడం మనం ఇంకెక్కడా చూడం. ఆలయ ప్రాంగణంలోకి అడుగు పెట్టగానే అనిర్వచనీయమైన అనుభూతి కలుగుతుంది. మహర్షులు మహాభక్తులు తిరిగాడిన పుణ్యస్థలి అది అని తెలియగానే మనసు ఆనందంతో ఉప్పొంగుతుంది. ఎంతోమంది భక్తులు స్వామి లీలా విశేషాలను గానం చేసి తరించారని తెలిసినప్పుడు వారి పాదాలు స్పర్శించిన ప్రదేశాలను తాకాలనిపిస్తుంది. యుగాల నాటి చరిత్రను కలిగిన ఈ క్షేత్ర దర్శనం కూడా పూర్వజన్మ సుకృతం వల్లనే కలుగుతుందని కూడా అనిపిస్తుంది. ఈ ఆలయాన్ని చూడగానే చరిత్ర, ఆధ్యాత్మికత రెండూ పెనవేసుకుని కనిపిస్తాయి. ఈ ఆలయ ప్రాచీన వైభవం ఎంతటితో అర్థమవుతుంది. గాలిగోపురం, ప్రాకారాలు, మండపాలు, స్వామివారి ఉత్సవాల్లో ఉపయోగించే వాహన సేవలు చూసినప్పుడు ఈ ఆలయం ఎంతటి ఘన చరిత్రను కలిగి ఉన్నది అనేది అర్థమవుతుంది. కృతయుగం నుంచే స్వామివారు ఇక్కడ కొలువై ఉన్నట్టుగా స్థల పురాణం చెబుతుంది. త్రేతాయుగంలో శ్రీరాముడు ఇక్కడ స్వామిని సేవించాడని అంటారు. ఇక్కడ కృష్ణుడి విగ్రహాన్ని చూడవలసిందే. వ్యాసమహర్షి బాలకృష్ణుడిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించాడని చెబుతారు. వెన్నముద్ద పట్టుకొని మోకాళ్ళపై పాకుతున్నట్టుగా కనిపించే ఈ తరహా బాలకృష్ణుడి ప్రతిమ ఇదొక్కటేనేమో అనిపిస్తుంది. బాలకృష్ణుడి కనుముక్కు తీరు చూస్తే మంత్రముగ్ధులు కావడం ఖాయం. ఈ స్వామి మహిమాన్వితుడవడానికి ఇక్కడ జరిగిన అనేక సంఘటనలు చెబుతుంటారు. స్వామి దర్శనం చేసుకుని తిరిగి వచ్చిన చాలా కాలం వరకు ఆ రూపం మన మనసులో మెదులుతూనే ఉంటుందని కూడా అంటారు. వైష్ణవ సంబంధమైన అన్ని పర్వదినాలలో స్వామివారికి ప్రత్యేకమైన పూజలు, సేవలు జరుగుతుంటాయి. ఆ రోజుల్లో ఆలయానికి భక్తుల తాకిడి ఎక్కువగానే ఉంటుంది. వాహన సేవల్లో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటూ ఉంటారు. ఇక ఇక్కడ రథోత్సవం చూడడానికి రెండు కళ్ళు చాలవని అంటారు. ఈ క్షేత్ర దర్శనం వలన ధర్మబద్ధమైన కోరికలు తప్పక నెరవేరుతాయని, సకల శుభాలు చేకూరుతాయని భక్తులు విశ్వసిస్తుంటారు. అనేక విశేషాల సమాహారంగా కనిపించే క్షేత్రం తప్పక దర్శించవలసినదిగా చెప్పవచ్చు.